Hello dear English lovers, how are you all doing? Are you practicing well? So I'm back with some new concept today. See friends, మనము చాలా సందర్భాల్లో I keep getting this one question from the students. Students నుంచి వస్తున్న ఒక కామన్ క్వశ్చన్ ఏంటి అని అంటే, కామన్ డౌట్ లేకుంటే క్వశ్చన్ అనాలా, అందరూ ఫస్ట్ చెప్పేది ఏంటి, మేము వొకాబ్ ప్రాక్టీస్ చేస్తున్నాము but we are unable to retain it. దాన్ని ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోవడమో లేకుంటే మాట్లాడేటప్పుడు మర్చిపోవడమో, we keep doing these things. So దీని అన్నిటికీ సొల్యూషన్ ఏంటి? The solution is, ఏంటి సొల్యూషన్ అంటే ఎక్కువ వాటిని మననం చేసుకుంటూ ఉండాలండి. నేర్చుకునేది ఒక ఇరవై నేర్చుకొని మొత్తానికి అప్లై చేయకుండా మానేసే కంటే ఐదు, రెండు, మూడు, ఐదు కొద్ది వొకాబ్యులరీ నేర్చుకొని వాటిల్ని డైలీ ఎక్కువగా అప్లై చేస్తూ you have to dive deep into those vocab. ఆ వొకాబులోకి చాలా డీప్గా వెళ్ళిపోయి దాని గురించే ఆలోచిస్తూ you have to recollect it as many times as possible. వీలైనన్ని సార్లు దాన్ని రీటైన్ చేసుకుంటూ దాన్ని రీకలెక్ట్ చేసుకుంటూ ఉండడమే the solution for that. So today in our session we're going to practice some such vocab. అలాంటి కొన్ని వొకాబ్ ఈరోజు ఏం చేద్దామంటే కొన్ని ఫ్రేజెస్ చూద్దామండి. సింపుల్గా ఎలా ప్రాక్టీస్ చేయొచ్చో చెప్తాను. Try to make number of sentences, number of examples on each phrase that we're going to learn today. ఈ రోజు మనం నేర్చుకునే ప్రతి ఫ్రేజ్ మీద ఎక్కువ ఎగ్జాంపుల్స్, మల్టిపుల్ ఎగ్జాంపుల్స్ మీరు చేయడానికి ట్రై చేయండి. అసలు ఎందుకు గుర్తుంటది, ఎందుకు గుర్తుండదు, ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేసి చూద్దాం. Are you all with me? Let's do it. So first one, మనకి ఏదన్నా బాగా ఇష్టం అని చెప్పాలనుకోండి, నాకు బాగా పిచ్చి, ఏదన్నా ఒకటంటే మనకి ఎక్కువ ఇష్టం, పిచ్చి ఇట్లా ఉంటూ ఉంటుంది. అప్పుడు మనం ఏమనాలి ఇంగ్లీష్లో? దాన్ని ఏమంటామంటే క్రేజీ అబౌట్. క్రేజీ అబౌట్. నాకు చాక్లెట్స్ అంటే పిచ్చి, I'm crazy about chocolates. నాకు మూవీస్ అంటే ఇష్టం, చాలా ఎక్కువ ఇష్టం, I'm crazy about movies. నాకు బిర్యానీ తినడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు తినడం అని చెప్పాను, ఇప్పుడు ఏమనాలి అని అంటే I'm crazy about తినడం అనే ఆ చర్య పేరు ఏంటి? Eating, having. I'm crazy about eating biryani. ఆమెకి డాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం, she's crazy about dancing. See ఎన్ని ఎగ్జాంపుల్స్ మేక్ చేస్తున్నాము. మీరు కూడా వీలైనన్ని ఎగ్జాంపుల్స్ మేక్ చేయండి. నా if you are really such serious aspirant, నిజంగా ప్రాక్టీస్ చేయాలి, నిజంగా ఇంగ్లీష్ రావాలి, if you are passionate about learning this language, pause this video, try to make as many examples as possible. వీలైనన్ని ఎగ్జాంపుల్స్ మీరు సొంతగా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి.
Crazy about అని వచ్చిన తర్వాత పక్కన ఏదైనా నౌన్ ఉండాలి. I'm crazy about English, I'm crazy about dancing. Dancing noun ఏంటి అనే ఆలోచన వద్దు. ఇంగ్ వచ్చిన ప్రతిదీ వర్బ్ కాదు. కొన్ని ఇంగులు నౌన్గా యాక్ట్ చేస్తాయి, జెరండ్స్ అంటారు. ఖచ్చితంగా దాని మీద ఆ కాన్సెప్ట్తో మీకు వీడియో చేస్తాను. బిఫోర్ that ప్రస్తుతానికి ఇలా గుర్తుపెట్టుకోండి. డాన్స్ చెయ్యటం అనే ఒక పేరు, ఓకే, తినటం అనే ఒక పేరు, ఎస్, స్విమ్ చెయ్యటం అనే ఒక పేరు, చెయ్యడం అనే క్రియ పేరు. సో అవి జెరండ్స్గా యాక్ట్ చేస్తాయి, కానీ కనిపించడానికి ఎలా ఉంటాయి? ఇంగ్ ఫామ్ లాగా ఉంటాయి అన్నమాట. అంటే వర్బ్ ఫోర్ లాగా ఉంటాయి, but they are gerunds. So నా కమాన్, ఏం గుర్తుపెట్టుకుంటారు? సింపుల్గా ఇట్లాగే గుర్తుపెట్టుకోండి. క్రేజీ అబౌట్ పక్కన నౌన్ పేరు కానీ లేదా ఇంగ్ ఫామ్, అది నౌనే బట్ ఇంగ్ వస్తుంది, ఇలా గుర్తుపెట్టుకోండి. Okay, I'm crazy about swimming, I'm crazy about chatting with my friends on WhatsApp, he's crazy about playing cricket. Try, మీరు కూడా కొన్ని సెంటెన్సెస్ మేక్ చేయడానికి ట్రై చేయండి, ఎగ్జాంపుల్స్. డన్. సో ఫస్ట్ ఈ ఫ్రేజ్ నేర్చుకున్నాం. ఇప్పుడు నైట్ పడుకునే లోపు లేకుంటే రేపు ఎల్లుండి లోపు మీరేం చేయాలి అని అంటే, ఈ క్రేజీ అబౌట్ రోజులో ఎన్ని సందర్భాల్లో కుదురుతుందో అన్ని సందర్భాల్లో అప్లై చేయండి. కొన్ని కొన్నిసార్లు ఆ సందర్భం రాదు. పిచ్చినోళ్ళు ఏం చేయాలి తెలుసా? సందర్భాన్ని క్రియేట్ చేసుకోవాలి. Okay, you should be crazy about English, only then you will apply them కదా. అంత పిచ్చి పట్టేస్తే మనమే సందర్భం కోసం వెతుక్కుంటామండి. క్రేజీ అబౌట్ చూసాం కదా. మరి ఇప్పుడు ఇంకొక ఫ్రేజ్ నేర్చుకుందాం, ఇంకొక సెంటెన్స్ రూపం. Okay, find it easy to verb first form రావాలి. చూడండి, నాకు డాన్స్ చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది, ఆమెకి ఇంగ్లీష్ మాట్లాడడం చాలా ఈజీగా అనిపిస్తుంది. అంటే కొంతమందికి కొన్ని విషయాల్లో కాన్ఫిడెన్స్ ఉంటుంది, అది నాకు బాగా వచ్చు అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. అవుట్ ఆఫ్ ప్యాషన్ ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్, ఆటోమేటిక్గా ఈజీగా చేసేస్తారు. సో ఆమె డ్రైవ్ చేయడం చాలా ఈజీ ఆమెకి. She finds it easy to drive. నేను ఇంగ్లీష్ రాయడం నాకు చాలా easy. I find it easy to write in English. Okay, so అతనికి బైక్ నడపడం చాలా ఈజీ అండి. He finds it easy to ride a bike. ఆమెకి డాన్స్ చేయడం భలే easy. She finds it easy to dance. Okay, చాలా ఈజీ, అట్లా సింపుల్గా, ఓకే, కాన్ఫిడెంట్గా బాగా చేస్తారు. సో అలాంటప్పుడు ఏం చెప్పాలి? ఫైండ్ it easy to అని చెప్పి పక్కన వర్బ్ చెప్తాం. She finds it easy to teach classes. I find it easy to cook.
They find it easy to play cricket. వాళ్ళకి క్రికెట్ ఆడడం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఓకే, సో ఇది ఫైండ్ it easy to. ఈ ఫ్రేజ్ని కూడా మీరేం చేయాలి, ఈరోజు రేపు ఎల్లుండి లోపు ఒక టెన్ టైమ్స్ అప్లై చేయడానికి ట్రై చేయండి. రోజులో ఎన్ని సందర్భాల్లో కుదిరితే అన్ని సందర్భాల్లో ఈ సెంటెన్స్ అప్లై చేయండి. ఫైండ్ it easy to. మీరు కొన్ని సెంటెన్సెస్ ట్రై చేయండి. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. Over the moon. Over the moon అనేది ఎప్పుడు చెప్తాం? ఇది ఒక idiomatic expression. Over the moon అంటే చాలా సంతోషం, విపరీతమైన సంతోషంగా ఉన్నప్పుడు అప్పుడు చెప్పాల్సిన మాట over the moon. He got his results and he passed all his subjects. He is over the moon. She got promotion and she is over the moon. I'm shooting another video for you. I'm over the moon. They won the match. They are over the moon. అర్థమవుతుందా? So try to make some examples of your own. Come on. Over the moon. చాలా సంతోషంగా ఉన్నాను. I learned some new vocabulary today. I'm over the moon. Right? So ఈ విధంగా చేస్తాం. And now fourth one. First ఏం చూసాము? Crazy about. And second ఏం చూసాము? Find it easy to verb. Okay. And third ఏం చూసాము? Over the moon. Next one, give the green light. Give the green light అంటే ఓకే చెప్పడం, పర్మిషన్ ఇవ్వడం. So all my friends are going on a trip. So I asked my parents, they gave the green light. I'm over the moon కదా. They gave the green light. My boss gave the green light to launch the new website. కొత్త వెబ్సైట్ లాంచ్ చేయడానికి మా బాస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు అంటాం కదా. గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అంటే గివ్ the green light అంటే పర్మిషన్ ఇవ్వడం, ఓకే చేయడానికి అలౌ చేయటం అని చెప్పే సందర్భాల్లో give the green light. Okay, so there is a dance competition at her school. She asked her parents for their permission and they gave the green light. Yes? Okay, so give the green light. I wanted to go abroad, but my father didn't give the green light. So I did not. Okay, so give the green light. Give the green light. Permission ఇవ్వటం, అలౌ చేయటం ఒక పని చేయటానికి, అప్పుడు give the green light use చేస్తాం. Pause the video, try to come up with your own examples. Come on. Next one, last one for the day, out of the blue. This is an idiomatic expression. See, out of the blue. Out of the blue అంటే అనుకోకుండా, అన్ఎక్స్పెక్టెడ్గా అంటాం కదా. సో అప్పుడు ఏం చెప్పొచ్చు? Out of the blue. Try to use these phrases and level up your language. Out of the blue, out of the blue. See, Out of the blue it started raining heavily. అనుకోలేదు అసలు వర్షం వస్తుందని, అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా వర్షం స్టార్ట్ అయిపోయింది అంటామా? Out of the blue it started raining heavily. He appeared at the party out of the blue. Out of the blue he appeared at the party. అనుకోకుండా ఎక్కడి నుంచి వచ్చాడో వచ్చేసాడు పార్టీకి, అనుకోకుండా అట్లా అపియర్ అయ్యాడు. She called me out of the blue after five years. ఐదు సంవత్సరాల తర్వాత ఆమె నాకు ఎట్లా చేసిందో అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ చేసింది. She called me out of the blue after five years. I met my friend out of the blue at the party. Party దగ్గర నేను అసలు అనుకోకుండా నా ఫ్రెండ్ని కలిశాను. I met my friend out of the blue. So out of the blue, out of the blue అంటే అనుకోకుండా, లేదా సింపుల్గా మనకి తెలిసిన ఇంగ్లీష్లో అన్ఎక్స్పెక్టెడ్గా అని చెప్పినప్పుడు యూస్ చేస్తాం. So so far we learned five new phrases or vocab, whatever you call. కొత్తగా ఐదు పదాలు నేర్చుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా? చూడండి, అప్లికేషన్ is the key. అవును కదా, నేర్చుకున్నాము అంటే సెంటెన్సెస్ మేక్ చేసేసారు, దాన్ని డే టు డే లైఫ్లో అప్లై చేయాలి. సరే, డేలో ఏదో ఒక సందర్భం చూసుకుని అప్లై చేయండి. అదొక్కటి కాకుండా మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కథలు కథలు కథలుగా అల్లాలండి. నిజంగా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు ఎన్ని కథలు అల్లగలిగితే అంత బాగా మాట్లాడతారనమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, సపోజ్ రేణు అనే ఒక అమ్మాయి ఉంది. ఓకే, సో ఇప్పుడు ఈ ఫైవ్ రావాలి, ఈ ఫైవ్ ఫ్రేజెస్ యూజ్ చేసి ఒక చిన్న కథ అల్లుదాం. Okay, so Renu, she is crazy about dancing. రేణుకి dancing అంటే చాలా ఇష్టం. She is crazy about dancing. ఆమెకి డాన్స్ చేయడం అంటే పిచ్చి. She finds it very easy to dance whenever her master teaches. వాళ్ళ మాస్టర్ ఎప్పుడు టీచ్ చేసినా కూడా ఆమెకి డాన్స్ చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది. Renu is crazy about dancing and she finds it easy to learn new steps whenever her master teaches. And next, so ఎప్పుడు టీచ్ చేసినా ఆమె చాలా ఈజీగా నేర్చేసుకుంటుంది. One day out of the blue her school announced a competition, announced a dance competition. One day, out of the blue, her school management announced a dance competition. Immediately, she went to her parents. వెంటనే వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళింది and asked for their permission to participate in that competition. And asked for their permission. And they gave the green light. They gave the green light. So she is over the moon. She is going to participate. She is over the moon. She is going to participate. అర్థమైందా? మహా అయితే సిక్స్ లైన్స్లో అల్లానండి. ఆ సిక్స్ లైన్స్లో ఫైవ్ ఈ వొకాబే వచ్చాయి. మళ్ళీ ఒక్కసారి ట్రై చేద్దామా? Renu is crazy about dancing.
Whenever her master teaches her, she finds it easy to learn new steps. One day, out of the blue, her school management announced a dance competition. She went to her parents and asked for their permission. They gave the green light. She's over the moon now. She's going to participate. అర్థమైందా? చూశారు కదా, ఇప్పుడు కొన్ని కొత్త వొకాబ్ నేర్చుకున్నాము, వాటి అప్లికేషన్ కూడా చూసాము. ఇప్పుడు మీరు చేయాల్సిందేంటి? ఈ ఐదు వచ్చేలాగా ఒక చిన్న కథ అల్లుతారా? ఏమంటే మీకోసం నేను ఇంత టైం తీసుకొని, you don't even believe, every time I'm telling you this is twelve fifteen night, <laughs> మధ్యాహ్నం కాదు నైట్. సో ఇంత టైం తీసుకొని నేను చేసినందుకు మీరు చేయాల్సిందేంటి? ప్రాక్టీస్ చేయండి చాలు. ప్రాక్టీస్ చేసి ఒక స్టోరీ దీని మీద ఈ ఫైవ్ ఫ్రేజెస్ రావాలి, ఒక చిన్న కథ అల్లి కమెంట్ సెక్షన్లో ఉంచుతారని ఆశిస్తూ, take care, happy learning.